నాలుగు సార్లు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించిన రాయలసీమ రత్నం నాగరత్న గారి జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు. ఆలుగుండు పాఠశాలకు చెందిన సీనియర్ ఉపాధ్యాయురాలు, హిందీ పండిట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు అందుకున్న స్వయం ప్రభా మేడం గారి కుమార్తె, నాలుగు సార్లు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో తన పేరు సువర్ణ అక్షరాలతో నమోదు చేసుకున్న రాయలసీమ రత్నం నాగరత్నం గారి జన్మదినం సందర్భంగా ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మహాపుణ్యక్షేత్రమైన బ్రహ్మగుండంలో మూగ జీవాలైన కోతులకు ఎన్నో పండ్లను అందించడం జరిగింది. బ్రహ్మగుండ క్షేత్రం దగ్గర ఉన్న స్వయంభూ ఆంజనేయ స్వామి దేవాలయంలో నిర్మాణం చేస్తున్న సీతారామ లక్ష్మణుల సిమెంట్ విగ్రహాలకు కొంత నగదును ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రామల్లకోట గ్రామానికి చెందిన కాశీ విశ్వనాథ ఆలయ పూజారి 96 సంవత్సరాల దుగ్గి శాంతయ్యకు కొంత ఇచ్చి ఆయనను
ఈరోజు మన స్వయంప్రభ మేడం గారి కుమార్తె నాగరత్నమ్మ మేడం గారి జన్మదిన సందర్భంగా మనం అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం.
ఎంతో మంచి హృదయం ఉన్న నాగరత్నమ్మ గారికి
అందులో భాగంగా మనం మూగజీవులకు, కోతులకు అరటి పండ్లు ఇవ్వడం జరిగింది. Happy birthday to you Nagaratnamma madam గారు. అలాగే మాది మేడం. జై శ్రీరామ్. మన స్వయంప్రభ మేడం గారి కుమార్తె నాగరత్నమ్మ మేడం గారి జన్మదిన సందర్భంగా ఈరోజు శ్రీ సీతారామ లక్ష్మణ హనుమ ఆలయం పైన అక్కడ సిమెంట్తో బొమ్మలు కట్టిస్తుంది అమ్మ. ఆ కార్యక్రమానికి గాను నాగరత్నమ్మ గారి తరపున మనం కొంత నగదును ఈమెకు ఇవ్వడం జరుగుతూ ఉంది.
స్వామి, తీసుకో.
మన స్వయంప్రభ మేడం గారి కుమార్తె నాగరత్నమ్మ గారి జన్మదిన సందర్భంగా ముఖ్యంగా కాశీ విశ్వనాథ ఆలయ పూజారి దుగ్గి పెద్ద శాంతయ్య గారు అనారోగ్యకరంగా ఆయన చాలా బాధపడుతున్న విషయం అంతా వాళ్ళకి తెలుసు. ఆయనను కలిసి ఆయనకు ఒక చిన్న కానుక ఇచ్చి రమ్మని మనకు చెప్పారు. Happy birthday to you Nagaratnamma madam గారు.